హలో, బాగున్నారా? మరి సాధారణంగా ఈ న్యూస్ అనలిస్టులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ చెప్పే ఒక మాట ఉంటుంది, రాజకీయాల్లో ఎక్కడా కూడా హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అని. అంటే ఎవరి రాజకీయ జీవితాన్ని వాళ్ళే చంపుకుంటారు. ఉదాహరణ తీసుకుంటే చంద్రబాబుని తీసుకుందాం. చంద్రబాబు తీసుకుంటే కేసీఆర్ ఆ రోజున ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ నాకు కావాలి బాబు అని వెంటపడితే చీపో అన్నాడు. ఆ చిన్న తప్పుదనానికి అతను ఎంత మూల్యం చెల్లించుకున్నాడో మనం చూసాం. ఆ తర్వాత ఈ జగన్ సీఎంగా పోటీ చేస్తున్నాడనే సంగతి తెలిసినప్పుడు అతని పిల్లగాడులే, అతని పెద్ద లెక్కేంటి, నేను 30 years experience industry అని చెప్పి అన్నాడు ఆయన. మరి ఒక శత్రువుని తక్కువ అంచనా వేయటం మూలంగా ఈ రోజున బాబు లాంటి, చంద్రబాబు లాంటి ఒక రాజకీయ నాయకుడు, మచ్చలేని నాయకుడు అన్ని రోజులు రాజమండ్రి జైల్లో ఉండటం అంటే ఇది నిజంగా ఆత్మహత్య సాదృశ్యం కాదా కదండి? అలాగే ఇప్పుడు షర్మిల దగ్గరికి వస్తే ఆమె చేసిన ఫస్ట్ నుంచి తప్పులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఇంకో దాని తర్వాత ఇంకోటి అలా తప్పులు చేస్తూనే పోతున్నది. కారణం ఏంటంటే తనకి చక్కగా గైడ్ చేసే నాయకులు ఎవరు లేకపోవడమేమో అనిపిస్తుంది. మరి ఏంటో ఆ సంగతి నాకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఏదేమైనా సరే తన యొక్క రాజకీయ భవిష్యత్తు మొత్తాన్ని కూడా తప్పులు తప్పులు తడకతో చేసిన తప్పులను సర్దిద్దుకుందా అంటే అది కూడా కాదు. మొట్టమొదటిగా తను చక్కగా అంచనా వేయలేకపోయింది. ఒక రాజశేఖర్ కుమార్తెగా తనకి స్థానం ఎక్కడ ఉంటుంది, తెలంగాణలోనా ఆంధ్రాలోనా? తెలంగాణలో ఆమె స్థానం అంత గట్టిగా ఉండదు. కారణం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి సమైక్యవాది. సమైక్యవాది కుమార్తెని ప్రజలు ఎలా సహిస్తారు చెప్పండి? People don't accept it. అక్కడ పెద్ద తప్పు చేసింది. కారణం ఏంటంటే తన అన్నతో డైరెక్ట్గా ఫైట్ చేయటం ఆమెకు ఇష్టం లేకపోయింది. ఒకసారి రాజకీయాలతో వచ్చిన తర్వాత కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కన్న కొడుకుతో చేయాల్సి వస్తుంది యుద్ధం, కన్న తల్లితో చేయాల్సి వస్తుంది యుద్ధం, సొంతగా ఉన్న అన్నయ్యతో చేయాల్సి వస్తుంది యుద్ధం. మరి ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకోకపోవటం మూలంగా ఆమెలో ఎక్కడో ఈ అన్నయ్య మీద ప్రేమ ఉందేమో అనిపిస్తుంది. ఇలాగా ఆంధ్ర వచ్చి రాజకీయం చేయడానికి ఇష్టపడలేదు. ఓకే, పోనీ అక్కడ 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసింది. అంత పెద్ద ప్రయత్నానికి అక్కడ ఏమైనా పేరు ప్రతిష్టలు వచ్చాయా అంటే అక్కడ ప్రజలు తమ సొంత మనిషిగా ఈమెని యాక్సెప్ట్ చేయలేదు. ఆ తర్వాత తను హైదరాబాద్లో నేను గవర్నర్ని కలుస్తాను అని వెళ్ళినప్పుడు తన కార్ని టౌట్ చేసినప్పుడు అదంతా టీవీలో లైవ్గా చూపించినా సరే ప్రజల నుంచి స్పందన రాలేదు. తెలంగాణ ప్రజల నుంచి స్పందన రాలేదు. అదేవిధంగా సొంత అన్నయ్య కూడా ఇన్వాల్వ్ కాలేదు.
ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేస్తూ పోతూ ఉంది. తర్వాత పార్టీని వైండప్ చేస్తాను అని ఒక సడన్ నిర్ణయం తీసుకుంది ఆమె. ఈ సడన్ నిర్ణయం కనీసం వాళ్ళ పార్టీలో కొంతమంది నమ్మిన వాళ్ళు ఉంటారే, వాళ్ళు కూడా చెప్పలేదు. నేను ఢిల్లీ వెళ్ళి నా పార్టీని కలిపేస్తాను అంటే ఇక్కడ ఉన్న నాయకులంతా కూడా లబో దిబ్బో లబో దిబ్బో అన్నారు, మా భవితవ్యం ఏంటమ్మా అని మమ్మల్ని ఇలా వదిలేసామని. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మంచు అప్పుడు వెళ్ళిన తర్వాత అప్పుడు రేవంత్ రెడ్డి రాజకీయం చేయడంతో, అదేవిధంగా అన్న కూడా ఈమె కాంగ్రెస్లో చేర్చుకోవద్దు, వీడు చేర్చుకుంటే నేను ఫలానా ఫలానా మీకు లాభాలు చేకూరుస్తాను అని ఆశ పెట్టడం మూలంగా ఆమెను అప్పుడు చేర్చుకోలేదు. అది ఒక చాప్టర్ అయితే, ఆ తర్వాత మొన్న క్రిస్మస్కి లోకేష్కి ఆవిడ ఒక గ్రీటింగ్స్ పంపించింది, ప్రజెంటేషన్. సాధారణంగా గ్రీటింగ్స్ పంపించడం తప్పేం లేదు, కానీ ఇక సమస్య ఎక్కడ వస్తుందంటే ఆమె స్థాయి వ్యక్తి ఎవరికి పంపించాలి గ్రీటింగ్స్? ఆమె స్థాయి సపోజ్ అప్పుడు ప్రజలంతా అనుకుంటుంది అంటే తెలుగుదేశానికంటే ఆంధ్రప్రదేశ్ వస్తే ఆవిడ పీసీసీ కన్వీనర్గా అధ్యక్షురాలుగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి అధ్యక్షురాలతోనే మాట్లాడాలి కదా. ఆ ప్రోటోకాల్ని ఊహించుకోకుండా లోకేష్కి ఆవిడ గిఫ్ట్ పంపించింది. దీనివల్ల తన స్థాయి లోకేష్ లెవెలు అని తన స్థాయిని తనే తగ్గించుకుంది. ఓకే, ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేస్తూ ఉంటే దీనివల్ల ఈ ప్రభావం, ఈ గిఫ్ట్ ప్రభావం ప్రజలందరిలోకి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పీసీసీఐగా రేపు రోజున కాంగ్రెస్లో చేరినా సరే ఈమె వచ్చి ఇక్కడ ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది? ఎవరితో, ఏ పార్టీతో, ఏ కూటమితో ఈవిడ కలవగలుగుతుంది? చంద్రబాబుకేమో వాళ్ళు తన్ని తరిమేసినా సరే నాకు బీజేపీయే కావాలంటాడు ఆయన. ఎందుకంటే రేపొద్దున ఎలక్షన్ మేనేజ్మెంట్లో వారి అండ ఉంటేనే ఈయన గెలుస్తాడు, కానీ లేకుంటే జగన్ తట్టుకోవటం సామాన్యం కాదన్న సంగతి ఆయన తెలుసు. ఆ లౌకికవాదంతోనే అతను బీజేపీని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. మరి కాంగ్రెస్ని లోపాయికారి గారు ఏమైనా సహాయం చేస్తారమ్మా కానీ డైరెక్ట్గా వాళ్ళని చేర్చుకోవడానికి ఇష్టపడ్డు. మరి ఇంకెక్కడికి వెళ్తుంది? ఈమె బీజేపీలోకి వెళ్ళదు, అటు అన్నయ్య దగ్గర అసలు రానే రానివ్వడు. మరి పోనీ కాంగ్రెస్ తన సొంతంగా పోటీ చేస్తే ఓ మాదిరిగా తన వైఎస్, తన జగన్, తన అన్నయ్యని ఆమె కొద్దిగా బాధ పెట్టచ్చు. కనీసం ఒక 1% 2% సీట్లు వచ్చినా సరే జగన్ ఓడిపోవడానికి అవకాశం, ఆస్కారం ఉంటుంది. మరి ఈ ఆమె భవిష్యత్తు ఆమెకే సరైన నిర్ణయాలు చేయలేకపోవటం మూలంగా అగమ్య గోచరంగా ఉంది ఇలాంటి సమయంలో. ఎందుకంటే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ, సొంత పార్టీ పెట్టుకొని ఇంకో పార్టీలో కలిసిపోతే ఇది సాధారణంగా మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, క్రిస్టియానిటీలో హిందూస్ వెళ్ళిపోయి క్రిస్టియన్ మతంలో జాయిన్ అయిపోవటం, జాయిన్ అయిపోయిన క్రిస్టియన్స్ అయిపోవటం, అలా తొందరగా యాక్సెప్ట్ చేయరండి ప్రజలు ఎవరు కూడా. మనటోళ్ళు సొంత పార్టీ అన్నావు, తర్వాత నువ్వు కాంగ్రెస్ చేస్తా అంటున్నావు, కొన్ని వెనక్కి వచ్చేసావు. ఇలాగా సమయంలో నువ్వు వైఎస్ఆర్ రాజశేఖర్ బిడ్డ అంటా, మరి మీ అన్నయ్య అయితే కలవచ్చు కదా అని చెప్పి జనాలు అభిప్రాయపడతారు కదా. సపోజ్ తెలుగుదేశంలో జాయిన్ అవుతే అక్కడ వైఎస్ఆర్ పార్టీ ఓటర్స్ ఎవరు కూడా నిన్ను యాక్సెప్ట్ చేయరు. మరి ఇలాంటి అగమ్య గోచర పరిస్థితిలో ఆమెకు ఎవరైనా చక్కని గైడెన్స్ ఇవ్వగలిగితే, ఎందుకంటే ఆమె దగ్గర మంచి లక్షణాన్ని, పోరాటం మంచిగా పోరాడుతుంది, చాలా ధైర్యంగా పోరాడుతుంది. ఎందుకంటే ఇంకొక మహిళ ఎవరు కూడా అలాగే కారు టౌట్ చేస్తుంటేనే కారులోనే ఉండి పోరాటనే వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఎవరిని చూడలేదు. అంతేకాకుండా 3000 కిలోమీటర్లు ఒంటరిగా పాదయాత్ర చేసింది. వీటన్నిటికన్నా ముందు అన్నని అందలం ఎక్కించాలని ఒక చెల్లిగా, తాపత్రయపడిన బిడ్డగా అన్న జైల్లోకి వెళ్తే అన్న కోసం పాదయాత్రలు పాల్గొని ఆ పాదయాత్రను కంప్లీట్ చేసిందండి షర్మిల. పాపం కాలుకి దెబ్బ తగిలి ఆపరేషన్ చేసినా సరే ఆ ఆపరేషన్ తర్వాత కొద్దిగా మెరుగయ్యేటప్పటికి ఆ యాత్రను కంటిన్యూ చేసింది. ఇలాంటి గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నాయి. But she needs a guidance. But ఆ గైడెన్స్ వచ్చినప్పుడు ఈవిడ తన యొక్క ఆశల్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంతవరకు చేసిన తప్పు చేస్తూ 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 పోతున్నది. భగవంతుడు 2014 2024 సంవత్సరంలో ఆమెకు చక్కని గైడెన్స్ ఇచ్చి మన రాష్ట్రానికి ఒక మంచి నాయకురాలుగా దిశ దశ చూపించాలని భగవంతుని అందరిని ప్రార్థిద్దాం. సరేనా? సరే, ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా ఎక్కువగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. లేకుంటే యూట్యూబ్ వాళ్ళు ఇంకా అప్లోడ్ చేయడానికి అవకాశం ఇవ్వరు. See you then. Me N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU TV9.